మనం ఈశోపనిషత్తులో 15వ మంత్రం అయిపోయింది. 16వ మంత్రం. పూషన్నే కర్షేయమ సూర్య ప్రజాపత్య వ్యూహరస్మిన్ సమూహ తేజో యత్తే రూపం కళ్యాణతమం తత్ తే పశ్యామి యో సావసౌ పురుషః సోహమస్మి. పూషన్ జగత్తును పోషించేవాడా, ఏకర్షే పురాతన మహర్షి, యమ నియమించేవాడా, సూర్య సూర్యులకు గమ్యస్థానమైన వాడా అంటే గొప్ప భక్తులకు అని అర్థం. ప్రజాపత్య మానవులను సృష్టించే ప్రజాపతుల శ్రేయోభిలాషి, వ్యూహ దయతో ఉపసంహరించు, రశ్మిన్ నీ కిరణాలను, సమూహ దయతో మరల్చుకో, తేజ నీ కాంతిని, యమ యత్ ఏది గలదో, తే నీ, రూపం రూపం, కళ్యాణతమం మంగళకరమైన, తత్ ఆ రూపాన్ని, తే నీ, పశ్యామి చూస్తాను, యహ ఎవడు, అసౌ ఆ సూర్యుని వంటివాడో, అసౌ ఈ, పురుష దేవాది దేవుడు, సహ అతడు, అహం నేను, అస్మి అగుచున్నాను. తాత్పర్యం మరియు భాష్యం కృష్ణ కృపామూర్తి అభయచరణారవింద భక్తివేదాంత స్వామి శ్రీల prabhupada. తాత్పర్యం: ఓ భగవాన్ పురాత మహర్షి, విశ్వపోషకుడా, జగన్నియామకుడా, శుద్ధ భక్తులకు గమ్యస్థానమా, మానవ జాతిని సృష్టించిన ప్రజాపతుల శ్రేయోభిలాషి, దయ ఉంచి నీ దివ్య కిరణాల కాంతిని ఉపసంహరించు. అప్పుడు నేను దివ్యమైన నీ స్వరూపాన్ని చూడగలుగుతాను. నీవు సూర్యుని వలె శాశ్వతుడవైన దేవాది దేవుడివి. నేను అలాంటి వాడనే. ఇక్కడ మనం ఒకసారి ఈ తాత్పర్యాన్ని అర్థం చేసుకుంటే 15వ మంత్రంలో ఉన్నటువంటిది అక్కడ ఏంటంటే గోలోకం వైకుంఠ లోకాలు కనపడడం లేదు, బ్రహ్మజ్యోతి అనే వెలుగు ఉంది, వెలుగును తొలగించమని భక్తుడు ప్రార్థిస్తున్నాడు. అప్పుడు వైకుంఠం కనబడుతుంది. ఇక్కడ ఏమిటి, ఇక్కడ కూడా భగవంతుడి వెలుగుంది, ఆ వెలుగు ద్వారా భగవంతుని చూడలేకపోతున్నాడు. కాబట్టి ఆ వెలుగుని తొలగిస్తే దివ్యమైన నీ స్వరూపాన్ని చూడగలను. నువ్వు సూర్యుని వలె శాశ్వతుడు అయిన వాడివి. ఇంకా ఏమంటున్నారు, నేను అలాంటి వాడిని అంటే ఏంటి, భగవంతుడు లాంటి వాడే జీవుడు. అంటే భగవంతుడు యొక్క గుణాలు జీవుడిలో కూడా ఉన్నాయి. అంటే భగవంతుడు శాశ్వతమైన వాడు, అదేవిధంగా జీవుడు కూడా శాశ్వతమైన వాడే. అది ఇక్కడ అలాంటి వాడే అంటే, అంతేగాని పూర్తిగా సమానం అని కాదు, జీవుడు దేవుడు ఒకడే అని కాదు.
గుణాలను బట్టి సూర్యుడు అతని కిరణాలు సమానమే. కాబట్టి గుణరీత్యా సమానం భగవంతుడు మరియు జీవులు. అదేవిధంగా సూర్యుడు, సూర్యుడి కిరణాలు కూడా గుణరీత్యా వెలుగును కలిగి ఉంటాయి. అలాగే భగవంతుడు జీవులు గుణైక్యం కలవారే. సూర్యుడు ఒక్కడే కానీ సూర్యకిరణాల పరమాణువులు లెక్కలేనని ఉన్నాయి. సూర్యుడు ఒక్కడే కానీ సూర్యకిరణాలు అనేకమైనవి ఉన్నాయి. సూర్యుని కిరణాలు సూర్యునిలో కొంత భాగం మాత్రమే. సూర్యుడు అతని కిరణాలు కలిసి సూర్యుని సంపూర్ణ రూపం ఏర్పడుతుంది. కాబట్టి సూర్యుని కిరణాలు సూర్యుడిలో కొంత భాగమే. సూర్యుడు సూర్యుడి కిరణాలు కలిస్తే సంపూర్ణ రూపం ఏర్పడుతుంది అని చెప్తున్నారు. సూర్యబింబంలో సూర్యదేవుడు నివసిస్తాడు. మనం ఏదైతే సూర్యగోళం చూస్తాం కదా, సూర్యుడు మనకు కనబడుతూ ఉన్నాడు. ఆ సూర్యుడు లోపల ఎవరు నివసిస్తూ ఉంటాడు? సూర్యదేవత, అధిష్టాన దేవత వివస్వానుడు నివసిస్తాడు. అలాగే దివ్యలోకమైన గోలోక vrindavanలో బ్రహ్మజ్యోతిస్సు ఎక్కడ నుండి ప్రకాశిస్తుందో అక్కడ భగవంతుడు తన నిత్యలీలలను కొనసాగిస్తున్నాడు. అదేవిధంగా vrindavanలో భగవంతుడు కూడా నిత్యలీలలు చేస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని శ్రీ బ్రహ్మ సంహిత సమర్థిస్తుంది. బ్రహ్మ సంహిత 29వ శ్లోకం 5వ అధ్యాయంలో ఉంది. చింతామణి ప్రకర సద్మసు కల్పవృక్ష లక్షావృతేషు సురభిరభిపాలయంతం లక్ష్మీ సహస్ర శత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి అని. కోరికలను తీర్చే కల్పవృక్షాల చేత పరివృతమైన చింతామణులచే నిర్మితమైన గృహాలలో భక్తుల కోరికలను తీరుస్తూ లక్షలాది లక్ష్ముల చేత ప్రేమతో సేవింపబడుతున్న ఆది పురుషుడు పురాణ పురుషుడైన గోవులను కాచే గోవిందుడిని భజిస్తున్నాను అని దాని అర్థం. అంటే భగవంతుడు తన స్వధామంలో లీలలు చేస్తూ ఉంటాడు గోలోక vrindavanలో. అక్కడ కూడా ఈ వెలుగు అనేది ఉంటుంది, బ్రహ్మజ్యోతి ఆ గోలోకం నుండి కూడా. కాబట్టి ఎవరైనా నిరాకారవాదులు వీళ్ళందరూ కూడా భగవంతుడిని చూడాలంటే భగవంతుడి కృప ద్వారా ఆ వెలుగుని కానీ తొలగించగలిగితే, అప్పుడు ఎవరు తొలగించాలి వెలుగుని? భగవంతుడే తొలగిస్తే అప్పుడు దర్శనం కలుగుతుంది, భగవంతుడి దర్శనం. లేదంటే ఆ వెలుగు అడ్డగిస్తుంది అనమాట భగవంతుడి దర్శనానికి. ఇంకా వైకుంఠ లోకం దర్శనానికి కూడా బ్రహ్మజ్యోతి వైకుంఠ లోకం కనపడకుండా చేస్తే భగవంతుడి యొక్క వెలుగు భగవంతుడిని కనపడకుండా చేస్తుంది. అంటే భగవంతుడి నుంచి అంత తేజస్సు వస్తూ ఉంది అని అర్థం. శ్రీ బ్రహ్మ సంహితలో బ్రహ్మజ్యోతి కూడా వర్ణించబడింది. సూర్యుని కిరణాలు సూర్యబింబం నుండి వెలువడుతున్నట్లు ఆధ్యాత్మిక లోకమైన గోలోక vrindhavan నుండి వెలువడే కిరణాల సముదాయమే బ్రహ్మజ్యోతి అని దీనిలో చెప్పబడింది. కాబట్టి వైకుంఠ లోకాల నుంచి వచ్చే వెలుగే బ్రహ్మజ్యోతి. ఎవరైనా మిరుమిట్లు గొలిపే బ్రహ్మజ్యోతిని దాటితేనే భగవంతుని ధామాన్ని తెలుసుకోలేరు. కాబట్టి బ్రహ్మజ్యోతిని దాటితే కానీ భగవంతుడిని తెలుసుకోలేరు. కళ్లకు మిరుమిట్లు గొలిపే బ్రహ్మజ్యోతి వలన అంధుడైపోయిన నిరాకారవాది యథార్థమైన భగవంతుని ధామాన్ని కానీ ఆయన దివ్య రూపాన్ని కానీ తెలుసుకోలేడు. కాబట్టి నిరాకారవాదులు, మాయావాదులు అందరూ కూడా ఈ బ్రహ్మజ్యోతి దగ్గరే ఆగిపోతారు. అదే ఇక అత్యున్నతమైనది, అత్యుత్తమమైనది, అంతకు మించి ఇంకేమీ లేదనే భ్రమలో ఉంటారు. కేవలం వాళ్ళకి ఈ వైకుంఠ లోకాలకు సంబంధించిన సమాచారం వాళ్ళు నమ్మరు. ఒకవేళ ఎవరైనా చెప్పినా కూడా దాన్ని అంటే శ్రద్ధగా వినడానికి కూడా అంటే సమ్మతించరు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఒక రూపం అనేది ఉండదు పరమసత్యానికి అనేది పూర్తిగా ఒక అంధవిశ్వాసంతో ఉంటారు ఆ విషయంలో. అల్పజ్ఞానంతో కూడిన నిరాకారవాదులు దివ్యము ఆనందమయమైన భగవంతుని రూపాన్ని అర్థం చేసుకోలేరు. అందుచేతనే శ్రీ ఈశోపనిషత్తు ఈ ప్రార్థనలో శుద్ధ భక్తుడు భగవంతుని ఆనందమయమైన దివ్య విగ్రహాన్ని దర్శించగలిగేందుకు వీలుగా బ్రహ్మజ్యోతి కిరణాలను ఉపసంహరించమని వేడుకుంటుంది. ఇక్కడ ప్రార్థన ఏం చేస్తుంది ఈ మంత్రం? భగవంతుడి యొక్క వెలుగుని పక్కకు తీసేయమని, ఆ విధంగా శుద్ధ భక్తుడు భగవంతుడిని దర్శించగలడని. ఇది బ్రహ్మ సంహితలో ఉంది. ఇక్కడ నిరాకారమైన బ్రహ్మజ్యోతి సాక్షాత్కారం ద్వారా భక్తుడు పరమపురుషుని గుర్తించగలడు. ఇక్కడ పరమపురుషుడిని ఎలా గుర్తిస్తాడు? బ్రహ్మజ్యోతి సాక్షాత్కారం ద్వారా భక్తుడు, అంటే ఈ వెలుగు భగవంతుడి నుంచి వస్తుందని, పరమపురుషుని సర్వవ్యాపకమైన పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవడం ద్వారా భక్తుడు బ్రహ్మజ్యోతి నుండి భగవంతుడిని మరియు పరమాత్మ నుండి కూడా భగవంతుడిని తెలుసుకోగలుగుతాడు. భక్తుడు అంతకంటే మంగళకరమైన ఆ స్వామి రూపాన్ని ఆస్వాదిస్తాడు. పరమాత్మ ప్రతి ఒక్కళ్ళ హృదయంలో ఉన్నాడనేది కూడా దర్శిస్తాడు. చివరికి ఆ దేవాది దేవుడిని ముఖాముఖి దర్శించడం వలన భక్తుడు ఆ దివ్య స్వరూపాన్ని పూర్తిగా అనుభవిస్తాడు. భగవంతుడే విశ్వమునకు ఆది మహర్షి, పోషకుడు, శ్రేయోభిలాషి. భగవంతుడే అన్నిటికీ మూలం కూడా. అంటే మహర్షి ఆయనే, పోషకుడు ఆయనే, శ్రేయోభిలాషి ఆయనే. పరమ సత్యం ఎప్పుడూ నిరాకారమని భావించరాదు. కానీ మాయావాదులు, నిరాకారవాదులు ఏమిటి? పరమ సత్యానికి రూపం లేదు అనేది గుడ్డిగా నమ్ముతారు. ఇది శ్రీశోపనిషత్తు యొక్క సిద్ధాంతం. ఏమని? పరమసత్యానికి రూపం ఉంది అని ఇక్కడ స్పష్టంగా చెప్తుంది. ఇక్కడ పూషన్ అనే శబ్దం ప్రత్యేకంగా గమనించదగింది. అంటే పోషించువాడు అని అర్థం. భగవంతుడు జీవులందరికీ పోషకుడైనా తన భక్తులను ప్రత్యేకంగా ఆయన పాలిస్తాడు. నిరాకారమైన బ్రహ్మజ్యోతిని దాటి భగవంతుని సాకారుడైన దివ్య రూపాన్ని దర్శిస్తూ భక్తుడు పరతత్వాన్ని సంపూర్ణంగా అనుభవిస్తాడు. కాబట్టి భక్తుడు మాత్రమే భగవంతుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని, దివ్యమైన రూపాన్ని చూడగలరు. ఎందుకంటే భక్తులకి పూర్తి విశ్వాసం ఉంది, భగవంతుడికి దివ్యమైన రూపం ఉంది, శాశ్వతమైన రూపం ఉంది అనేది. కాబట్టి వీటన్నిటినీ కూడా ఈ వెలుగుని, బ్రహ్మజ్యోతిని దాటి భగవంతుడిని దర్శించగలిగే అదృష్టం భక్తులకు ఉంటుంది. కానీ దాన్ని ఏమాత్రం విశ్వసించను వాళ్ళు అయినా నిరాకారవాదులు, మాయావాదులకి భగవంతుడిని దర్శించే అవకాశం అనేది ఉండదు. కారణం ఏంటంటే వాళ్ళు గుడ్డిగా భగవంతుడికి రూపం లేదని వాళ్ళు నమ్మడమే వాళ్ళు భగవంతుడిని దర్శించలేకపోవడానికి గల కారణం. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి. ఇంతటితో ఇది ఆపుతున్నాను, మిగిలింది రేపు చెప్పుకోవచ్చు.
harekrishna ప్రభు, ఇప్పుడు నిరాకారవాదులు మాయావాదులు ఇద్దరు వేరు వేరా ప్రభు? ఎందుకంటే నేను నిన్న నుంచి నిరాకారులు వాదులు మాయావాదులు ఒకటే అనుకుంటున్నాను.
కొంచెం తేడా ఉంది. అంటే ఇద్దరూ నమ్మేది రూపం లేదని చివరికి. కానీ నిరాకారవాదులు కొంతమంది బ్రహ్మవాదులు ఉంటారు. అంటే పరమాత్మను అంగీకరిస్తారు కానీ దేవాదేవుడిని అంగీకరించరు వాళ్ళు. బ్రహ్మవాదులు కూడా నిరాకారవాదులు ఉండొచ్చు. అంటే పరమాత్మ ఉన్నాడు, జీవుడు వేరు, కానీ చివరికి బ్రహ్మజ్యోతే పరమసత్యం, అందులోకి వెళ్ళిపోవడమే అని నమ్ముతారు వాళ్ళు. వాళ్ళు నిరాకారవాదులు. ఇక మాయావాదులు అయితే ఇక పరమాత్మని అంగీకరించరు, అది కొంచెం తేడా ఉంటుంది. ఇంక నిరాకారవాదుల్లో చాలామంది ఉన్నారు, జ్ఞానులు కూడా ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా ఇక మాయావాదుల్లాగానే చివరికి అంతా కూడా బ్రహ్మజ్యోతి అని నమ్ముతూ ఉంటారు.
బ్రహ్మజ్యోతి అయినా కూడా అది భగవంతుడు srikrishna యొక్క శక్తి అని వాడు నమ్ముతారు ప్రభు, అది కూడా అట్లా విశ్వసిస్తారు.
లేదు, ఇంకా బ్రహ్మజ్యోతి అనేది పరమసత్యం అని నమ్మినప్పుడు వాళ్ళు ఇంకా srikrishna ప్రత్యేకంగా దివ్యమైన రూపం ఉంది ఇవన్నీ నమ్మరు. వాళ్ళు కూడా మాయావాదుల్లాగానే భగవంతుడు వచ్చినప్పుడు ఏదో ఒక సత్వగుణంలో వస్తాడని అనుకుంటూ ఉంటారు. అలా రకరకాల వాళ్ళు ఉన్నారన్నమాట.
అయితే ఇప్పుడు జ్ఞానయోగులు ధ్యానయోగులు కూడా కొంతమంది ఈ విధంగానే బ్రహ్మజ్యోతి వరకే ఆలోచిస్తూ ఉంటారు. అది మూఢనమ్మకం అని మనం అనుకోవాలి ప్రభు.
అవును అవును అవును. సరే అయితే శ్రీ ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.